Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. మనకైతే ఈ రోజు 6వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే సోమవారం రోజున రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మొదటిసారిగా రైతు భరోసా పథకం కింద అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల రైతన్నలకైతే ఈ రోజున వారి ఖాతాలో డబ్బులు పడబోతున్నాయని చాలామంది ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజు గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. దీని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతన్నలే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఇలా పట్టించుకోవట్లేదు, అలాగే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తానని చెప్పారు కదా, ఆ డబ్బులు ఎప్పుడు వస్తుంది, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా నేను ముందుగానే తీసుకొస్తాను. ఈసారి వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి అలాగే ఈసారి రైతన్నలకైతే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పానండి. మన తెలంగాణలో కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే రెండు పథకాలు అయితే అమలు అయితే చేశారు. ఈ పథకాల్లో వచ్చేసి మనకి మొదటిగా ఆసరా పెన్షన్ అయితే, రెండోది వచ్చేసి రైతు భరోసా అండి. సో రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయి. కానీ రైతన్నలకు వచ్చేసి ఈసారి వచ్చేసి యాసంగి పంటకు సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు వస్తాయా లేదా అని ఇప్పటికైతే చాలా మందికి అయితే డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే మనకి యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా ఏదైతే ఉందో ఆ అమౌంటే ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి రాలేదని ఇప్పటికైతే బాధపడుతున్నారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ నెలలోనైనా మనకి డబ్బులు వస్తాయని చాలామంది ఆశతో ఎదురు చూసిన వారికైతే ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఈ నెల 10వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ముందుగా ఒక ఎకరం కలిగిన రైతన్నకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ సమాచారం అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే విడుదలైతే చేస్తున్నారండి. మొత్తానికి వచ్చేసి ఈ సంవత్సరంలో కొత్త అడుగు పెట్టగానే మనకి రైతు భరోసా పెండింగ్ ఏదైతే ఉందో ఆ పెండింగ్ వచ్చేసింది. అదేవిధంగా మనకైతే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు బీమా గురించి కూడా డబ్బులు అయితే ఇస్తాం గతంలో హామీ అయితే ఇచ్చారు కదా, హామీ ప్రకారంగా రైతు బీమా గురించి కూడా మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. సో దానికోసం నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో అయితే మీరైతే పూర్తిగా చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయగలరు, ఓకేనా ఫ్రెండ్స్?